Hi, shesa maggam and stitching channel. ఈరోజు వచ్చేసి క్లాస్ 3 అండి. మగ్గంలో క్లాస్ 3. ముందుగా ఏం చేయాలంటే ఫ్రేమ్ని సెట్ చేసుకోవాలండి. ఫ్రేమ్ని సెట్ చేసుకున్న తర్వాత చూడండి, ఫ్రేము క్లాత్ రెండు యాజ్ it is రోజు తీసుకునేవే. అలాగే సూది, ఈ మూడు కూడా రోజు తీసుకునేవే. ఈరోజు అయితే నేను థ్రెడ్ ఒకటే మార్చానండి. సూది కూడా అదే సేమ్. థ్రెడ్ వచ్చేసి నేనైతే రెడ్ కలర్ మీద కొంచెం మెరుపు వచ్చిందండి, అది తీసుకున్నాను. మీ దగ్గర మీరు ఏది ఉంటే అది తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఇదిగోండి ఈ గొట్టాలు, గొట్టాల్లా ఉంటాయండి. ఈ గొట్టాలు ఎలా యాడ్ చేసుకోవాలో చెప్తానండి ఈరోజు క్లాస్ 3లో. ఇవిగోండి గొట్టాలు ఇలా ఉంటాయి. మీ దగ్గర ఎవరి దగ్గర లేకపోతే తీసుకోండి, షాప్కి వెళ్ళి తీసుకుని అప్పుడు ట్రై చేయండి వీడియో చూసి. ఇదిగోండి ఇలా ఉంటాయి. రోజు నేను చెప్తున్నాను కదండి, అలాగేనండి సేమ్. ఈ దారం వచ్చేసి ముడి వేసుకుని తీసుకుంటున్నాను. ముడి వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి, ఎందుకంటే చిక్కులు పడిపోద్దండి. చిక్కులు పడిపోతే మళ్ళీ మధ్యలోనే దారం తెగిపోద్ది. అందుకని దారం బాగా సెట్ చేసుకోండి, చిక్కులు ఏమీ లేకుండా. ఇదిగోండి చూడండి, స్టార్టింగ్లో దారం కింద నుంచి పైకి తీయాలి ఒకసారి. ఇది ఫ్రేమ్ చాలా టైట్గా ఉండాలండి, అస్సలు లూజ్ ఉండకూడదు. లూజ్ ఉంటే ఏంటంటే ముడతలు వస్తుంది అనమాట. ఇప్పుడైతే పర్వాలేదండి, తర్వాత మనం దేనికైనా వర్క్ చేసుకున్నప్పుడు టైట్గా లేకపోతే ముడతలు వస్తుంది. ముడతలు వచ్చిన బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ ఏమి మనం కుట్టించుకోవాలి అని కూడా అనిపించదండి. ముడతలు వస్తే ఏం బాగుంటుంది చెప్పండి చూడడానికి కూడా. ముందు ముడి వేసేయాలి. ముడి వేసేసి ఇదిగోండి ఉంటాయి కదా, ఇది సూదికి చివర ఉంటుంది కదా, దాంతో తీసుకోవాలి. ఒక్కొక్కటిగా తీసుకోండి, 2 3 ఒకేసారి తీసుకోవద్దు, ఒక్కొక్కటిగా తీసుకోండి. ఒక్కొక్కటిగా తీసుకుంటే ఏంటంటే లైన్ బాగా వస్తుందండి. ఇవి మాత్రం ఒక్కొక్కటిగానే తీసుకోవాలి. తీసుకుని అలాగే ఒక్కొక్క దానికి ఒక్కొక్క కుట్టు వేసేసుకుని మనకి ఎలా కావాలంటే అలా కుట్టుకోవచ్చండి. మనం ఏ డిజైన్ వేసుకున్నా ఆ డిజైన్ మీద మనకి ఎలాగా ఐడియా ఉంటే అలా కుట్టేసుకోవచ్చు. నేనైతే ఒక్కొక్కటి తీసుకుని కుడుతున్నానండి. ఒక్క గొట్టానికి ఒక్కొక్క కుట్టు అలా వేసుకోవాలండి. మధ్యలో గొట్టానికి గొట్టానికి మధ్యలో చిన్న డిజైన్ లాగా వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు ఒక డిజైన్ వేస్తున్నానండి. ఆ డిజైన్ వేసి కుడితే ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. మీరు ఏ డిజైన్ అయినా వేసుకోండి. మీరు ఇది ఎక్కడైనా ఏదైనా డిజైన్ చూసారనుకోండి, అది వేసేసుకుని ఓన్లీ గొట్టాలతోనే వర్క్ చేసేసుకోవచ్చండి. నేను మీకు ఎగ్జాంపుల్కి ఈ డిజైన్ వేసాను. ఈ డిజైన్ మీద వర్క్ చేసి చూపిస్తానండి ఎలా ఉంటుందో.
ఇలా ఈ లైన్ మీద ఒక్కొక్కటిగా గొట్టాలు తీసుకుని యాడ్ చేసుకుంటున్నానండి. ఇదిగోండి, లైన్ అయితే చాలా బాగా వస్తుంది. మధ్య మధ్యలో గ్యాప్ కూడా ఇచ్చుకోవచ్చండి, అది మన ఇష్టం, డిజైన్ బట్టి ఉంటుంది. అది మీకు ఎలా ఇష్టమైతే అలా వేసుకోవచ్చు. లైన్గా వేసుకోవచ్చు, లేదంటే మధ్య మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చుకోవచ్చు, లేదంటే ఆ చివర ఈ చివర యాడ్ చేసుకుని మధ్యలో మామూలు కుట్టి వేసేసుకోవచ్చు, మీ ఇష్టం అండి అది. ఇలా ఒక్కొక్కటిగా తీసుకుని నేనైతే గొట్టాలు వేసుకుంటున్నాను. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ ఇది, అయినా కానీ మీరు ఏం ఫీల్ కాకండి, వచ్చిందంటే మనకు చాలా ఇష్టంగా మారిపోద్దండి. చూడండి లైన్ ఎంత బాగా వచ్చిందో. ఇలా వచ్చిందండి ఫస్ట్ లైన్ అయితే. తరువాత దీని మీద మధ్య మధ్యలో ఉంది కదండి, మధ్య మధ్యలో చిన్న దారం కుట్లా కొంచెం చిన్న డిజైన్ లాగా వస్తుంది. ఆ డిజైన్ మధ్యలో నుండి మళ్ళీ గొట్టాలు అటు ఇటు లాక్కుంటే ఒక డిజైన్ వస్తుందండి. అది ఎలా వస్తుందో ఏంటో చూపిస్తున్నాను చూడండి.
చూడండి, అటొకటి ఇటొకటి అలాగా, అటొకటి ఇటొకటి అలాగా చివరి వరకు అది డిజైన్ ఎంతవరకు ఉందో అంతవరకు వేసుకుంటూ ఉండాలి. ఇలా వస్తుందండి. చూడండి, ఇలా వచ్చింది. నేను వేసిన డిజైన్ ఇలా వచ్చింది. మీకు ఎలా ఇష్టమైతే అలా వేసుకోవచ్చు.